ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Vishwa Hindu Parishad ఆధ్వర్యంలో వెంకటగిరి పట్టణంలోని విశ్వోదయ జూనియర్ కళాశాల క్రీడా ప్రాంగణం నుంచి అంగరంగ వైభవంగా ప్రారంభమైంది ఈ హనుమాన్ శోభయాత్ర. ఈ హనుమాన్ శోభయాత్ర కాశీపేట, పోలేరమ్మ తల్లి ఆర్చ్, పాత బస్టాండ్, తహసీల్దార్ కార్యాలయం మీదుగా కాశీ విశ్వనాథ స్వామి ఆలయం వరకు జరిగింది. ఈ హనుమాన్ శోభయాత్రలో ప్రజలు అనూహ్యంగా పాల్గొన్నారు. మార్గమంతా హనుమాన్ నామస్మరణలతో మారుమోగిపోయాయి. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ సభ్యులతో పాటు వెంకటగిరి ప్రజలు ఉన్నారు.
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! దయచేసి.
మన భారతదేశపు పౌరుడిగా.
నమస్కారాలు. ఈరోజు హనుమత్ జన్మోత్సవం సందర్భంగా 1వ తారీఖు జరగాల్సిన విజయోత్సవ ర్యాలీ, హనుమత్ శోభాయాత్ర ఈరోజు అనివార్య కారణాల వల్ల ఈరోజు జరుపుకోవాల్సి వచ్చింది. ఏది మార్చినా హనుమంతుని ఆశీర్వాద బలంతో ఎంతో ఉత్సాహంతో యువకులు, పిన్నలు, పెద్దలు, సన్నిహితులు, సమస్త హిందూ బంధువులందరూ కలిసి ఏకతాటి మీద వాళ్ళ ఐక్యత చాటు ఈ హనుమత్ శోభాయాత్రని అత్యంత వైభవాన్వితంగా విజయవంతం చేసేందుకు ముందుగా హిందూ బంధువులందరికీ కృతజ్ఞతలు. మనందరికీ తెలుసు హనుమత్ జన్మోత్సవం హిందువులు ఎందుకు పవిత్రంగా జరుపుకోవాలో. హనుమంతుడంటే వ్యాకరణ శుద్ధి, దాంతోపాటు దేశం కోసం, ధర్మం కోసం, ధర్మరక్షణ కోసం, స్వామి భక్తి కోసం, వీటన్నిటికీ నిలువెత్తు ఆదర్శం హనుమంతుడే. కాబట్టి నేటి యువత హనుమంతుడిని ఆదర్శంగా తీసుకొని ఈ దేశం కోసం, ధర్మం కోసం, ఈ దేశ పురోభివృద్ధి కోసం కృషి చేయాలని ఈ దేశ యువతకి, ముఖ్యంగా మన వెంకటగిరి యువతకి ఈ హనుమత్ శోభాయాత్ర సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. జై హింద్.